హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా కాలభైరవుని యొక్క సర్వమంత్రములు అందించేందుకు Ratnasri మీ ముందుకు వస్తుంది. ఇప్పటికే చాలా మంత్రయోగములు చెప్పి ఉన్నాం, అవన్నీ వినండి. కింద డిస్క్రిప్షన్ లో భైరవ సాధన ప్లేలిస్ట్ ఉంది, విని అవగాహన పెంచుకొని మీ యొక్క ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి తగు ఫలితములు పొంది మీ జీవితం మీరే సరిచేసుకోవడంతో పాటు మీ మనస్కామ్యములు కూడా మీరే తీర్చుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందు ప్రసంగములు విని వాటి యొక్క నియమములు తెలుసుకొని ఈ జపములు చేయవలసి ఉంటుంది. ప్రతి ప్రసంగంలో వివరణ చెబుతూ ఉండడం వలన ప్రసంగములు పెద్దదిగా అవుతున్నాయి. ఓపిక లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు మంత్ర జపములు చేయవద్దు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా సిద్ధి అనుగ్రహమునకు కాలభైరవుని యొక్క మంత్రం చెప్దాం. ఏదైనా సరే ఒక మంత్రం లేక ఒక యోగము, ఒక ఔషధము ఏదైనా చేస్తే వేగంగా సిద్ధించాలన్నా లేక ఆ సిద్ధి సంప్రాప్త్యం కావాలన్నా ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. ముందు చెప్పే విధంగా 16 రోజుల్లోగా ఈ మంత్రము 1,00,000 జపం పూర్తి చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య మరు సంధ్య జపం చేసుకోవచ్చు. ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము, రుద్రాక్ష స్ఫటికమాలలు, ఎర్రని ఆసనము మరియు తూర్పు దిశ అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. సిద్ధి అనుగ్రహ ప్రాప్తికి కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం జూం భం కాలభైరవాయ సిద్ధ స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సిద్ధ స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సిద్ధ స్వరూపాయ నమః. అదే ప్రకారంగా సర్వసిద్ధులను సిగే మంత్రం ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ మంత్రము జపం చేయడం వలన ఏ యోగంలోనైనా సిద్ధి అతి సునాయాసంగా పొందవచ్చు. ఇక ధ్యాన సిద్ధి కోసం కాలభైరవుని యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం ముందుగా 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేయడం వలన మనం ధ్యాన యోగంలో అతి శీఘ్రంగా సిద్ధి పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ధ్యాన సిద్ధి కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ ధ్యానాధిపతయే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ ధ్యానాధిపతయే నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ ధ్యానాధిపతయే నమః. ఇక మూడవది అధికార ప్రాప్తి కోసం మంత్రం చెప్పుకుందాం. కాలభైరవుడు సకలము ప్రసాదించగల మహోన్నత శక్తి కాబట్టి ఏదైనా అధికారం కావాలన్నా అధికారం అనే దానికి కొలత ఉండదు. ఎందుకంటే చేస్తున్న ఆఫీసులో గాని, చేస్తున్న వ్యాపారంలో గాని, ఊరులో గాని, ఇంట్లో గాని అధికారం కావాల్సి ఉన్నప్పుడు దానికి తగినట్టుగా జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము కనీసం ఒక గ్రామంలో అధికారం సంపాదించుకోవాలంటే 16 లక్షలు జపం చేయవలసి ఉంటుంది. గురు సమక్షంలో చేయడం లేక గురువు యొక్క ఆధీనంలో చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు అధికార ప్రాప్తికి శ్రీ కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః. ఈ సృష్టిలో పాలన మరియు అధికారము, దర్పము మరియు అనుగ్రహము శివునికే సాధ్యం కాబట్టి అతను సర్వత్రా సర్వులను పాలించే భగవానుడు కాబట్టి అతని యొక్క జపం చేయడం వలన పాలన అనేది మనకు కూడా వర్తిస్తుంది. అదే ప్రకారంగా ఏ పని చేయాలన్నా భయము, ఎక్కడికి వెళ్ళాలన్నా భయము, నిరంతరం భయంతో కొట్టుమిట్టాడుతున్న వారు ఈ మంత్రము అంటే ఇప్పుడు చెప్పే కాలభైరవ మంత్రము 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసుకొని సర్వభయముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇప్పుడు సకల భయ నివారణ కాలభైరవ మంత్రము. ఓం హూం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. అదే ప్రకారంగా ఐదవ మంత్రము మనం చేస్తున్న మంత్ర సాధనలు సిద్ధించేందుకు, ఏ దేవత అయినా సరే అతి శీఘ్రంగా మనకు అనుగ్రహించేందుకు లేక ప్రసన్నత చేకూర్చేందుకు ఈ మంత్ర జపము ముందుగా 16 రోజులు రోజుకి 16 మాలల చొప్పున జపం చేసి తర్వాత మనం ఏ మంత్రం జపం చేసినా అతివేగంగా సిద్ధింపజేస్తాడు శ్రీ కాలభైరవుడు. ఇప్పుడు మంత్ర సిద్ధికి శ్రీ కాలభైరవ మంత్రము. ఓం హూం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర రూపాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర రూపాయ నమః. మంత్రం మరోసారి. ఓం హూం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర రూపాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంతకు ముందు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకొని ఉన్నాం, మరల మరల చెప్తూనే ఉంటాం. మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ప్రతి చిన్న విషయానికి ఫోన్ ద్వారా తెలుసుకోవడం, వాట్సాప్ ద్వారా తెలుసుకోవడం అన్నది సరైన పద్ధతి కాదు. మీకు వీలైతే గురు సమక్షంలోకి వెళ్ళి తెలుసుకోండి, లేదా గురుగారు ప్రసంగంలో ఏం చెప్పారో అది విని తెలుసుకొని చేయడానికి ప్రయత్నం చేయండి. అంత ఓపిక లేదు అన్నప్పుడు జపములకు ఉపక్రమించవద్దు. మీ ఆవశ్యకతను అనుసరించి వస్తున్న వేదన గాని అవసరం గాని మీది కాబట్టి అన్వేషణ మీరే చేయాలి. మీకోసం ఎవరు అన్వేషణ చేయవలసిన అవసరం ఉండదు. ఒకవేళ ఉన్నా అది నీకు మర్యాద కాదు. కాబట్టి నీవు సాధకుడిగా రూపొందాలి అంటే అన్వేషణ నీవే చేయాలి. సమర్థవంతంగా ప్రతి సమస్యకు ఎదురు నిలిచి నిలదొక్కుకోవడంతో పాటు విజయం వైపు అడుగులు వేస్తూ విజయ పరంపరలో కొనసాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు ఎక్కడ ఎలా వినియోగించుకోవాలో వినియోగించుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూనే ముందుకు సాగుతూ మన యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీరు కూడా ఒక ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.